వస్త్రం తయారు చేసిన తర్వాత తిరిగి టెస్కోనే తీసుకొని 80% రేటు పట్టుకొని మిగతాది లాభము లేకపోతే మిగతా 20% పెట్టుబడి ఏదైతే పెట్టుకుంటారో దాన్ని తిరిగి ఇచ్చేటువంటి పరిస్థితిని ఈరోజు తీసుకురావడం వల్ల చాలా మందికి మేలు జరుగుతుందని చెప్పని ఈరోజు నేతన్నలే హర్షం వ్యక్తం చేసిన సందర్భంలో దాన్ని కూడా ఈరోజు 20 తేదీన ప్రారంభం చేసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు ఈరోజు కాటన్ పరిశ్రమకు సంబంధించిన అంశం కానీ, లేకపోతే సైజింగ్ సంబంధించి, లేకపోతే వార్పింగ్కి సంబంధించి, ఇవి రకరకాలకు సంబంధించినటువంటిది కూడా ఇక్కడ ఉంటే బాగుంటుందని చెప్పి సూచన సలహాలు ఇవ్వడం జరిగింది. కామన్ ఫెసిలిటీ సెంటర్ కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది, ఎందుకంటే అద్దకానికి మరో ప్రాంతానికి ఇవి రకరకాల ప్రాంతాల నుంచి రావడం వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పని చెప్పిన దానికి దృష్టి పెట్టుకుని అది కూడా వారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోవడం జరుగుతుందన్నమాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఈరోజు పద్మశాలి కులభవనం సంబంధించిన చర్చ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారి నోట వచ్చిందని చర్చ జరిగింది. ఎక్కడెక్కడ ఏమున్నాయనేది 5 కోట్లు మంజూరు కాబట్టి దానిలో 2 కోట్ల 52 లక్షల పని కాబట్టి మిగతా 2 కోట్ల పని పూర్తి చేసుకునే దశలో ఆగిపోయినటువంటి ఆ భవనాన్ని కూడా ఏ విధంగా ముందుకు తీసుకోవాలని చెప్పనే వారి ఆలోచన. మన వాళ్ళేమో ఉన్న డబ్బుతో కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేసుకుందాము అనేది మన వాళ్ళ ఆలోచన. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారుల ఆలోచన స్లాబ్ మొత్తం వేస్తే ఒక భవనం అయితే అయింది కదా, ముందు తర్వాత కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవచ్చు వాళ్ళ ఆలోచన. ఆ మధ్యలో ఆ మీమాంసలు ఏదో అవుతున్నట్టుంది కూడా దృష్టికి రావడం జరిగింది. వారు కూడా ప్రభుత్వంతో మాట్లాడడం జరిగింది. మరొకటి కూడా ఇక్కడ నేను పద్మశాలి కుల సోదరుల ఆరాధ్యం ఏదైతే ఉందో శ్రీ మార్కండేయ దేవాలయం నిర్మాణం కూడా వెంటనే మీరు ఏదైతే ముందు చేపట్టాలనుకుంటారో దాన్ని కూడా చేపట్టాలని చెప్పని నేను అనేక సందర్భాలు కోరడం జరిగింది. ఈ మధ్యలోనే పనులు ప్రారంభమవుతున్న అంశం కూడా తెలియజెప్పడం జరిగింది. ఆ అంశాన్ని కూడా పెద్దలు శైలజ రామయ్యర్ గారిని కానీ మరి పెద్దలు కొండ సురేఖ గారి దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని పోవాలని చెప్పి అనేది ఒక అనుకోవడం జరిగింది. ఎందుకంటే మార్కండేయ స్వామి ఆశీస్సులు అందరికీ అందే విధంగా కూడా ఆ కార్యక్రమం కూడా మీరు ఏదైతే తలపెట్టారో ముందు వేసుకున్నారో దాన్ని కూడా మీరు తీసుకొని ముందుకు పోవాలని చెప్పని దానిలో కూడా మా వంతు సహకారం కూడా ఉండే విధంగా ఉంటుందని మాట ఇదివరకు చెప్పాను, ఈరోజు కూడా చెప్పడం జరిగింది. నేతలకు ఒకటే ఈ ప్రభుత్వ పక్షాన మేము ఒక భరోసాను కల్పింపజేసే కార్యక్రమంలో ముందుకు పోతున్నట్టు సందర్భం ఉంది కాబట్టి అందరూ ధైర్యంగా ఉండాలని ఈ సందర్భంగా ప్రభుత్వం తప్పనిసరిగా చేయూతనిస్తుందని చెప్పిన మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ 20 తేదీన జరగబోయే వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో రాజన్న ఆలయ పరిసర ప్రాంతంలో జరిగేటువంటి ఆ బహిరంగ సభకు అందరినీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సభ సమావేశానికి. ఆ సభ ద్వారా మన ప్రాంతానికి ఇప్పుడే నేను చెప్పినట్టుగా మన ప్రాంత సమస్యల పరిష్కారానికి ఒక వేదికగా మార్చుకుందామని చెప్పిన మాట, భవిష్యత్తులో మన సమస్యలు మరింత వేగంగా చేయడానికి ఉపయోగపడే విధంగా ఉంటుందనే మాట సందర్భంగా తెలియజేస్తూ, మనం ఏదైతే కరెంటుకు సంబంధించింది కూడా చర్చ జరిగింది, అది కూడా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది. విద్యుత్ శాఖ మాత్యులు డిప్యూటీ సీఎం గారు వాళ్ళు కూర్చొని కూడా ఒక దానికి పరిష్కారానికి వేదిక మార్గం కూడా సుగమం చేస్తుందని చెప్పిన భావన ఈ సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ, ఈరోజు శైలజ రామయ్యర్ గారు ఏదైతే వచ్చి అన్ని వర్గాల వారితో సమావేశమై మీ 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 ఏదైతే ఫీడ్బ్యాక్ తీసుకున్నారో వాటి అన్నింటి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి, ఎందుకంటే వారికి చక్కటి అనుభవం ఉంది, అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి చేనేత జౌళి శాఖ పైన పట్టున్నటువంటి వారిగా వారికి అవకాశం ఉంది కాబట్టి ఆ సమస్యలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి పరిష్కారం అవుతుందని చెప్పినటువంటి ఒక భావాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తున్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.